హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి కొత్త ఇల్లుని తీసుకొచ్చాను. ఇల్లు మొత్తం చాలా బాగుంటుంది. త్రీ బిహెచ్కే ఇల్లు. ఒక విషయం ఏంటంటే, ఈ మంచి ఇంటిని మంచి ధరలో అయితే అమ్ముతున్నారు. అందరికీ అనుకూలంగా ఉండే ధర. చూడండి, కలర్ఫుల్ పెయింట్స్తో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. మంచి లొకాలిటీలో అయితే బాగా ప్రైమ్ లొకేషన్లోనే ఈ ఇల్లు అయితే ఉంది. అలాగే మీకు ఒక ముఖ్యమైన ప్రకటన తెలియజేయాలి. ఇలాంటి మీ కొత్త ఇల్లులు కానీ, మీ పాత ఇల్లులు కానీ, మీ సైట్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలాలు కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకున్నా, లేదు మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలి అనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. Please subscribe Guru YouTube T V. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నా సరే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్తున్నాము. ఇదంతా out side car parking area. చుట్టూ స్పేస్ కూడా ఉంది. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అలాగే ఈ పిల్లర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇదంతా కింద నుంచి పై వరకు గ్రానైటే వేశారు. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. వాటర్కి అయితే వాటర్ కోసం మనం ఆలోచించక్కర్లేదు. ఇదంతా ఫ్రేమ్ మొత్తం టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్, మంచి షైనింగ్ ఉంది చూడండి. చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇదేంటంటే రెండు వందల పద్దెనిమిది గజాల్లో ఇంత పెద్ద హాలు, అలాగే పెద్ద విశాలమైన మూడు గదులు, విశాలమైన మూడు బాత్రూమ్లు, విశాలమైన ఒక డైనింగ్ హాలు, అలాగే పెద్ద కిచెన్ కూడా ఉంది. ఈ పెద్ద హాల్లో చూడండి రెండు విండోస్, అలాగే కప్బోర్డ్స్ అవి కంప్లీట్ చేసి అమ్ముతారు ఫ్రెండ్స్. అంటే కప్బోర్డ్స్ వర్క్ ఇంకా జరుగుతుంది, కప్బోర్డ్స్ అయితే కంప్లీట్ చేసి అమ్ముతారు. ఇప్పుడు డైనింగ్ హాల్కి వచ్చాము. చూడండి, నేను చెప్పినట్టు విశాలంగా ఉంది డైనింగ్ హాల్, పెద్ద స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఇది కిచెను. కిచెన్లో టైల్స్ కూడా బాగున్నాయి, వాల్ టైల్స్. కిచెన్ కూడా బాగుంది కదా, ఎక్కువగా ఖాళీ ఎక్కువ ఉంది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. అలాగే పీవీసీ విండోస్, ఎటువంటి దోమ కానీ ఈగ కానీ కూడా లోపలికి రాదు. పైన ఫాల్ సీలింగ్లు కూడా ఒక్కొక్క అంటే బెడ్రూమ్లో ఒక డిజైను, బాత్రూంలో ఒక డిజైన్ అలాగ ఉన్నది. అలాగే ఇది దేవుడి గది. దేవుడి గది కూడా చూడండి ఎంతగా బాగుంది కదా, పెద్దదే ఇచ్చారు. దేవుడి గదిలో ఫాల్ సీలింగ్ కూడా చేశారు.
ఇది రెండు వందల పద్దెనిమిది గజాల్లో మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక పెద్ద హాలు ఇలా ఇచ్చారు. కొత్త ఇల్లు. ఇది వాటర్ ప్రూఫ్ డోరు. అలాగే ఈ గుమ్మం ఉన్నది కదా, అది గ్రానైట్ గుమ్మం, గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది. చూడండి, ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా పెద్దదే ఉంది, బాగుంది. దీనికి ఒక విండో ఒకటి ఇచ్చారు, అది పీవీసీ విండో. దీనికి ఒక బెడ్రూమ్ ఉంది. పైన ఫాల్ సీలింగ్ కూడా ఒక డిజైన్, సూపర్ డిజైన్ చేశారు, బాగుంది, బాగా కనిపిస్తుంది. అలాగే స్విచ్చెస్ కానీ, స్విచ్చెస్ వచ్చేసరికి లెగ్రాండ్, అలాగే వైరింగ్ వచ్చేసరికి ఫెనోలెక్స్ వైరింగ్, బ్రాండ్ వస్తువులన్నీ వాడారు. బాత్రూమ్ సూట్లు కానీ అన్ని మంచి బ్రాండే వాడారు. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇది రెండో బెడ్రూము. రెండో బెడ్రూమ్కి కూడా పైన ఫాల్ సీలింగ్ బాగా చేశారు. ఇది ఒక బాత్రూము. యాక్చువల్గా ఆ టైంలో నేను వీడియో తీసే టైంలో కరెంట్ లేదు, అందుకనేసి మేము లైటింగ్ వేయడం వేయకుండా తీసాము. ఇది మూడో bedroom plus it's a master bedroom. చూడండి ఎంత పెద్ద బెడ్రూమ్ ఉందో, మాస్టర్ బెడ్రూమ్ బాగుంది. అలాగే లోపల కలర్ఫుల్ పెయింట్స్, పెయింట్స్ కూడా మంచి బ్రాండెడ్ పెయింట్స్ వాడారు ఇంటి మొత్తానికి కూడా. ఫాల్ సీలింగ్ కూడా ఇది ఒక డిజైన్, సింబల్ డిజైన్ ఇచ్చారు. కప్బోర్డ్స్ అయితే చేసేసి అమ్ముతారు ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే, ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు, పరమడ ఫేసింగ్ బిల్డింగు, పరమడ దిక్కు అంటే వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు. అది కొత్త బిల్డింగు. చూడండి, వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈస్ట్ సైడ్ ఎక్కువ స్పేస్ వదులుతారు కాబట్టి చూడండి ఇదంతా ఈస్ట్. ఈస్ట్లో కూడా స్పేస్ ఖాళీ ఎక్కువ ఉంది. బిల్డింగ్ చుట్టూ కూడా ఖాళీ కూడా బాగుంది, ఎక్కువగా స్పేస్ ఇచ్చారు. అలాగే అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, బాగుంది. పెయింట్లు కూడా మంచి టేస్ట్ గా మంచి క్వాలిటీ పెయింట్లు వేశారు. కింద ఫ్లోర్ టైల్స్ కూడా బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి. చుట్టూ ఇదే స్పేస్ ఉంటది ఫ్రెండ్స్. ఎదర కార్ పార్కింగ్ కూడా చూడండి, పెద్ద కార్ పార్కింగ్, చాలా పెద్ద కారు, ఏ కారు కావాలంటే ఆ కారు పడుతుంది ఎదర. మెట్లకి కూడా కలర్ఫుల్ పెయింట్స్ వేస్తారు. ఇప్పుడు పైకి వచ్చాము. పైన కూడా చూడండి, కింద నుంచి పై వరకు కూడా ఒకే కలర్తో బాగుంది. అలాగే పిల్లర్స్ ఎన్ని ఉన్నాయో అన్ని పిల్లర్స్ కూడా మీరు గమనించుకోవచ్చు. వాటర్ ట్యాంక్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది రెండు వందల పద్దెనిమిది గజాలు, త్రీ బిహెచ్కే, ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి, ఎందుకంటే ఇంత మంచి ఇంటిని, ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఉన్న ఇంటిని వదులుకోవద్దు. ఇది పోస్టల్ కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మన కాకినాడ జిల్లా కాకినాడ ఏరియాలో, కాకినాడ టౌన్లో పోస్టల్ కాలనీ అనే ఏరియా ఉంది. ఆ పోస్టల్ కాలనీలోనే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా అందమైన ఇల్లు. ఎవరికైనా కావాలి అంటే సంప్రదించండి.